నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో హజ్ సీజన్ అధికారికంగా ప్రారంభమైంది. వివరాల్లోకి వెళితే, కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి టెర్మినల్ వన్ మరియు టెర్మినల్ ఫోర్ ద్వారా పవిత్ర భూమికి బయలుదేరిన కువైట్ యాత్రికుల మొదటి బృందాలతో హజ్ సీజన్ అధికారికంగా ప్రారంభమైంది. సంబంధిత అధికారులు నెలల తరబడి జాగ్రత్త ప్రణాళిక మరియు సమన్వయంతో చేసిన ప్రశాంతత మరియు సామర్థ్యంతో ఆధ్యాత్మిక ప్రయాణం కువైట్లో ప్రారంభమైంది. కువైట్ ఎయిర్వేస్ మరియు సౌదీ ఎయిర్లైన్స్ ప్రారంభ విమానాలు నడిపాయి. ఒక్కొక్కటి సుమారు రెండు వందల మంది యాత్రికులను తీసుకువెళ్ళిందని చెప్పేసి, మొదటి కువైట్ ఎయిర్వేస్ విమానం టెర్మినల్ ఫోర్ నుంచి జెద్దాకు బయలుదేరింది. ఈ పవిత్ర ప్రయాణాన్ని ప్రారంభించే కుటుంబాలు తమ ప్రియమైన వారికి భావోద్వేగ వీడ్కోలు పలుకుతూ ఉండడంతో బయలుదేరే లాంచ్లు ఏవైతే ఉన్నాయో భక్తి వాతావరణంతో నిండిపోయి ఉన్నాయి. అలాగే Director General of Civil Aviation Kuwait విమానాశ్రయంలో ఆపరేషన్స్ డైరెక్టర్ మన్సూర్ ఆల్ అషేమి గారు ఒక ప్రకటనలో మాట్లాడుతూ, హజ్ యాత్ర కార్యకలాపాలు ప్రారంభానికి గుర్తుగా రెండు విమానాలు బయలుదేరాయని ఆయన ధృవీకరించారు. సోమవారం చివరి నాటికి మొత్తం ముప్పై ఆరు విమానాలు బయలుదేరనున్నాయి. దాదాపు ఎనిమిది వేల మంది కువైట్ హజ్ యాత్రికులు సౌదీ అరేబియాకు హజ్ యాత్రకు వెళ్లనున్నారని చెప్పేసి ఆయన తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.